శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో 9వ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగం అనే దానిలో మనం ఈరోజు 15, 16 శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. 15వ శ్లోకం. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతో ముఖం. మనకు పరమాత్మ ఆసురీ సంపద ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, రాక్షస మనస్తత్వంతో ఉన్న వాళ్ళు ఎలా భగవంతుడిని అంతటా చూడకుండా తమలో తామే తమ శరీరం మీద ఎక్కువ వ్యామోహంతో ఉంటారని అవన్నీ మనం చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత సత్వగుణంతో ఉన్న వాళ్ళు మహాత్ములుగా ఉంటారని, ఆ మహాత్ములుగా ఉన్న వాళ్ళు వచ్చేసి పరమాత్మను అంతటా చూడగల శక్తి వాళ్ళకు ఉంటుందని చెప్పి, వాళ్ళ యొక్క దృఢవ్రతులై ఉంటారని చెప్పి, నిత్యయుక్తులై ఉంటారని చెప్పి, వాళ్ళ యొక్క తపస్సు ఏకాగ్రత అనేది ఉంటుందని, కీర్తనం చేస్తారని, మనోవాక్కాయ కర్మల ద్వారా ఆరాధిస్తారని మనకు ముందు శ్లోకాల్లో పరమాత్మ చెప్పారు. ఇక్కడికి వచ్చేసరికి ఉపాసన చేసేవాళ్ళు ఎలా ఉంటారు అనేది చెప్తున్నారు. ఎలా ఉంటారంటే జ్ఞానయజ్ఞేన, జ్ఞానం ప్రకారంగా చేసేవాళ్ళు. అంటే జ్ఞానము తెలుసుకొని, ఏ జ్ఞానం? అంతటా ఉన్నది భగవంతుడే అనే విషయం తెలుసుకుంటే అదే జ్ఞానం. అది తెలుసుకున్న వాళ్ళు జ్ఞానులు. వాళ్ళు జ్ఞాన యజ్ఞేన యజంతో మాం ఉపాసతే, మాం నన్ను ఉపాసతే ఉపాసిస్తారు. ఎవరు? జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు. ఆ జ్ఞానం ఏంది? అంతటా నిండి నిబిడీకృతమైంది వ్యాపించిన వాడు పరమాత్మ అనే సత్యాన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు ఉపాసన చేస్తారు. ఎలా? ఏకత్వేన, ఏకభావంతో. అంటే అంతటా పరమాత్మ ఉన్నాడనే దాంతో అభేద భావంతో అద్వైత పద్ధతిలో వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకొని ఆరాధిస్తారు. అది వాళ్ళు చేసి అదే యజ్ఞంగా చేస్తారు. అంటే అంతర్యాగం చేస్తారు. లోపలే వాళ్ళు అన్నీ చేయగలుగుతారు. ఆ ఆరాధన ప్రక్రియ అంతా కూడా బయట ఏ విధంగా నిష్టగా దృఢవ్రతలు చేస్తారో దాన్ని వాళ్ళు అంతర్ముఖులై కూడా చేయగలుగుతారు. అన్ని రకాలుగా చేయగలుగుతారు వాళ్ళు. అది ఆ జ్ఞానంలో ఉండే గొప్పతనం. కాబట్టి జ్ఞాన యజ్ఞేన, యజ్ఞంగా అంటే అక్కడ యజ్ఞం అంటే ఏంటంటే అర్థము త్యాగపూర్వకమైన క్రియ.
ఆ త్యాగం ఏంది? తమను తాము కంట్రోల్ చేసుకుంటారు. ధారణ, ధ్యాన. ధారణ చేయడం చాలా కష్టం, అది సాధిస్తారు వాళ్ళు. అంటే ఇంద్రియ నిగ్రహం సంపాదిస్తారు, మనసును బుద్ధిని నిలకడగా కూర్చోబెట్టగలుగుతారు. అదే జ్ఞాన యజ్ఞం. దానికోసంగా జీవితాన్ని త్యాగం చేస్తారు. అంటే ప్రపంచ విషయాలన్నింటి మీద వ్యామోహం లేకుండా కేవలం పరమాత్మే లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళు సాధన చేస్తారు. అంత గొప్పవాళ్ళు వాళ్ళు. కాబట్టి ఇక్కడ మనకి జ్ఞాన యజ్ఞేన, జ్ఞానంతో ఉన్న వాళ్ళు ఈ విధంగా సాధన చేస్తారు. ఉపాసతే, ఉపాసత అంటే ఉపాసన దగ్గరగా భగవంతుడి దగ్గరగా ఉండడం మనం చెప్పుకున్నాం దాని గురించి. మహాత్ములైన వాళ్ళు ఏం చేస్తారు? ఉపాసిస్తారు. అంటే వాళ్లే సాయుధ్యం, సాలోక్యం, సారూప్యం పొంది చివరికి సాయుధ్యం పొందడానికి భగవంతుడి దగ్గర భగవంతుని ఆశ్రయిస్తారు. అప్పుడు భగవంతుడు వాళ్ళకి అది అందిస్తారు. కాబట్టి వాళ్ళు యజ్ఞంగా ఏం చేస్తున్నారు? తమ మనస్సు, తమ బుద్ధి అన్ని నిలకడగా కూర్చోబెట్టి ఇంద్రియాలను నిగ్రహించి అంతర్యాగ సమారాధ్య, అంతర్యాగం చేస్తారు. చేయడం వల్ల ఏమవుతుంది? ఆ చేసడం ఎలా ఉంటుంది వాళ్ళకి? అంతటా పరమాత్మ ఉన్నాడు అన్నప్పుడు ఏం చేస్తారు? ప్రతి మనిషిలో, ప్రతి జీవిలో పరమాత్మను చూడగలుగుతారు. ఆ విధంగా ఉపాసన చేస్తారు. అంటే ముందు భావిస్తారు, తర్వాత అదే వాళ్ళకు అది ఆ జ్ఞానం పెరిగి పెరిగి వాళ్ళకి నిజంగానే అంతటా ఉన్న పరమాత్మ వాళ్ళకి కనిపిస్తారు. వాళ్ళ కీర్తన ద్వారా అయితేనేమి, నవవిధ భక్తి మార్గాలు అయితేనేమి, విచారణ, నిధి, జాస ఇవన్నీ చేస్తారు. అన్ని శ్రవణం, మననం, నిధి, జాస అన్ని చేసిన తర్వాత వాళ్ళకి అది సాధ్యం అవుతుంది. సాధ్యమయ్యి వాళ్ళు అంతటా పరమాత్మ చూసే అంత శక్తి వాళ్ళకు వస్తుంది. కాబట్టి పరమాత్మ ఏం చేస్తారు? కొంతమంది ఏం చేస్తారు? అన్య ఇతరమైన వాళ్ళు ఏం చేస్తారట? పృథక్త్వేన పృథక్త్వేన బహుదా విశ్వతో ముఖం, అంతటా వ్యాపించిన భగవతత్వాన్ని ఏమని అర్థం చేసుకుంటారు వాళ్ళు? భగవంతుడు వేరే, తాము వేరే అని అర్థం చేసుకుంటారట. ఇలాంటి రెండు రకాల వాళ్ళు ఉన్నారు ఉపాసన చేసేవాళ్ళు. అది చెప్తున్నారు ఇక్కడ. మొదటి దాంట్లో చెప్తుందేమో అంతటా పరమాత్మ చూసేవాళ్ళు. ఇంకో రకం వాళ్ళు ఏంటట? తాము వేరే, పరమాత్మ వేరే. ఆ పరమాత్మ వేరేగా ఉన్నాడు కాబట్టి ఆ పరమాత్మ ఉదయం లేచి మేము ఆయనే మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి, మన కోరికలను తీర్చాలని చెప్పి ఆయన్ని ఆరాధిస్తుంటారు, ఉపాసన చేస్తూ ఉంటారు, అనేక రకాలుగా కూడా చేస్తుంటారు. కానీ వీళ్ళు కూడా ఒక మెట్టు ఎక్కిన వాళ్ళు. ఎట్లా ఎక్కిన వాళ్ళు? మనం లలితా సహస్రనామం చవుతాం. చంద్రమండల మధ్యగా భానుమండల మధ్యస్థ అని మనం చదువుతుంటాం. వాళ్ళు ఆ స్థితికి వెళ్ళిపోయిన వాళ్ళు ఒక సూర్యుడు చూడంగానే ఇక్కడ పరమాత్మ ఉన్నాడు, సూర్యుడి రూపంలో ఉంది పరమాత్మ అని వాళ్ళు అలా చూడడం మొదలవుతుంది. అదే బహుధా విశ్వతోముఖం, విశ్వంలోనే విశ్వేశ్వరుని చూస్తుంటారు. నీటిలో వరుణ రూపంలో ఉన్నది భగవంతుడు అని చెప్పేసి, గాలిలో వాయు రూపంలో ఉంది భగవంతుడు అని చెప్పి అలా ఆరాధన చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఆ స్థితికి ఎదిగిన వాళ్ళు కూడా అలా చేస్తుంటారు. కానీ వీళ్ళు ఇతరే వేరుగా ఉన్నట్టుగా చూస్తున్నారు, కానీ విశ్వంలో చూస్తున్నారు విశ్వేశ్వరుణ్ణి. అది ఒక పద్ధతి. తమలో తాము చూసే, తమలో కూడా చూడగల శక్తి ఉన్న వాళ్ళు జ్ఞానులు. వాళ్ళు అంతటా చూస్తారు, తమ లోపల ఆత్మగా కూర్చొని పరమాత్మ అని తెలుసుకొని సాధన చేసేవాళ్ళు వాళ్ళు. అంతే సాయుధ్యం పొందడం కోసంగా. ఇప్పుడు వీళ్ళు ఎలా అంతటా ఉన్నది విశ్వంలో ఉండే వాటన్నింటిలో కూడా పరమాత్మ తత్వం ఉంది, తత్వం అర్థం చేసుకుంటారు. కానీ అది అనుభవంలోకి రావడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఆ ఒక్క గ్యాప్లో వాళ్ళకు భగవంతుడు వేరుగా మేము వేరుగా అన్నట్టుగా ఉంటారు. మేము భగవంతుడా నీకు దాసులం అని చెప్పి వాళ్ళు నిన్నే సేవిస్తున్నాం అని చెప్పి ఆ పాటలు పాడుకుంటూ కీర్తన చేస్తూ సాధన చేస్తుంటారు, ఉపాసన చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళు రెండో రకం. రెండు రకాల వ్యక్తుల గురించి ఇక్కడ మనకి శ్లోకంలో పరమాత్మ తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఉపాసన చేస్తారు. జ్ఞానులైన వాళ్ళైతే ఇలా ఉంటారు, కొంచెం ద్వైత భావంలో ఉన్న వాళ్ళైతే అద్వైతులు అలా ఉంటారు, ద్వైతంలో ఉన్న వాళ్ళు ఇలా ఉంటారు అనే విషయాన్ని మనకి చూపిస్తున్నారు పరమాత్మ. కానీ ద్వైతంలో ఉన్న వాళ్ళు కూడా పరమాత్మను బాగా చూస్తున్నారు. చూడడంలో విశ్వంలో విశ్వతోముఖ అనేక రకాలుగా విశ్వంలో వ్యాపించిపోయిన పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకుంటూ చూస్తున్నారు. అది కూడా జ్ఞానమే. అలా చూడడం కూడా గొప్ప విషయమే అసలు. అలా అందరు చూడలేరు. ఇదే విషయం మనకు భాగవతంలో నారదుడు అడుగుతాడు బ్రహ్మదేవుణ్ణి, ప్రభు ఎలా పరమాత్మను ధారణ చేయడం చాలా కష్టం కదా, ఎలా చూస్తారు పరమాత్మని అన్నప్పుడు ఆయన చెప్పుకుంటూ వస్తాడు, విశ్వంలో విశ్వేశ్వరుడు ఉన్నాడని దర్శించాలి, అదే సులభమైన మార్గం అని చెప్పి ఎలా దర్శించాలనే విషయాన్ని బ్రహ్మదేవుడు వివరంగా చెప్పుకుంటూ వస్తాడు. అంటే విశ్వమే భగవంతుడి ఆకారం అయితే ఆ ఆకారం అనుకుంటే ఆ ఆకారాన్నే అన్ని లోకాలు ఆయనలో భాగంగా ఆయన శరీర భాగాలుగా ఉన్నట్టు, అన్ని లోకంలో ఉన్న అన్నీ ఆయనకున్నట్టుగా మనలాగా మానవ రూపంతో ఉంటే ఎలా ఉంటుందో అలాంటి రూపంగా వాళ్ళు ఊహించుకొని ధ్యానం చేసే పద్ధతి చెప్తారు ఆయన. అంటే విశ్వంలో విశ్వేశ్వరుని దర్శించడానికి సులభమైన మార్గం అని చెప్తారు అని అలా ఊహించుకొని చేయమని చెప్పి చెప్తారు. ధారణ చేస్తే అట్లా చేయొచ్చు అని చెప్తారు. అలా కూడా చేయడం కూడా ఒక గొప్ప విషయమే, ఎందుకంటే అది చేయడం కూడా కష్టమే. కానీ చేస్తున్నారంటే జ్ఞానంలో కొద్దిగా మెట్టు ఎక్కినట్టే. తమలో కూడా చూసేదాకా వచ్చిన వాళ్ళు జ్ఞానులు. కాబట్టి ఈ విధంగా వేరుగా చూస్తున్న వాళ్ళు పృథక్వేన అని చెప్తున్నారు. ఏకత్వం చూసేవాళ్ళు తమలో చూస్తూ అంతటా చూసేవాళ్ళు జ్ఞానులు. అలా భగవంతుని ధ్యానం చేసేవాళ్ళు, అదే ఉపాసన చేసేవాళ్ళు ఇలా ఉంటారు, రెండు రకాలుగా ఉన్నారని చెప్పి ఈ శ్లోకం ద్వారా మనకి పరమాత్మ తెలియజేస్తున్నారు. తరువాత తర్వాత శ్లోకం 16 శ్లోకం. అహం క్రతురహం యజ్ఞః స్వాదాహమహం ఔషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం అని ఈ యొక్క యజ్ఞ స్వరూపాన్ని చెప్తున్నారు పరమాత్మ. ఇది కూడా మనకు భాగవతంలో బ్రహ్మదేవుడు సృష్టి అంతా ఆయన వచ్చిన తర్వాత ఆయన పద్మంలోంచి వస్తాడు. ఆ విష్ణువు ఆయనకి తపస్సు చేయమని చెప్పి వినపడుతుంది, తపస్సు చేస్తాడు. తపస్సు చేసిన తర్వాత విష్ణుమూర్తి యొక్క దర్శనం అవుతుంది ఆయనకి. అప్పుడు విష్ణుమూర్తి, అప్పుడు నారదుడు చెప్తాడు, బ్రహ్మ ఈ విశ్వమంతా ఏర్పడిన తర్వాత ఈ విశ్వం ఎలా ఉంది అని చూసినప్పుడు విశ్వమంతా ఎలా ఉందంటే విశ్వేశ్వరుడే ఉన్నాడు, అన్నిట్లో ఆయనే ఉన్నాడు. ఆ ఉన్న ఆయన ఎలా ఉన్నాడంటే ఇదంతా ఎలా అనిపించిందంటే నాకు ఇదంతా ఒక యజ్ఞశాలలాగా, అన్ని యజ్ఞంలో వాడే వస్తువుల్లాగా విశ్వమంతా ఆయనకు కనిపించింది బ్రహ్మదేవుడికి. అదే ఇప్పుడు మనకి ఈ శ్లోకం ద్వారా పరమాత్మ చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక్కడి నుంచి ఏం చెప్పుకుంటూ వస్తున్నారు పరమాత్మ? విశ్వంలో నేను ఎలా ఉన్నాను అంటే పవిత్రమైన వాటిల్లో ఎలా ఉన్నాను విషయం చెప్పుకుంటూ వస్తున్నారు. నిజానికి ముందే చెప్పేశారు మనకి, ప్రతి అణువు అణువునా వ్యాపించిపోయిన పరమాత్మ కొన్నిట్లో ఉండేదండి, కొన్నిట్లో ఉండకుండా పోయేదంటే ఏం ఉండదు, అన్నిట్లో ఉన్నాడు ఆయన. అలా అంటే కదిలే వాటిలో, కదలని వాటిల్లో, కనిపించే వాటిలో, కనిపించకుండా ఉండే వాటిలో అన్నింట్లో వ్యాపించిపోయినాడు. కానీ మనకు తెలియడం లేదు. ఎందువల్ల తెలియడం అంటే చెప్పారు ఆయన, అవ్యక్తంగా ఉన్నా అని చెప్తున్నాడు ఆయన. నన్ను పట్టుకోవాలంటే నన్నే ఆశ్రయించాలని కూడా చెప్పేశాడు, ముందే చెప్పాడు ఆ విషయం. కాబట్టి ఇప్పుడేం చెప్తున్నాడు? యజ్ఞ స్వరూపంగా నేను ఎలా ఉన్నాను, యజ్ఞం చేస్తే ఎలా ఉంది అనే విషయాన్ని చెప్తున్నారు. ఇప్పుడు మనం కూడా భోంచేస్తున్నాం, మనం భోంచేసే విధానం అంతా కూడా యజ్ఞమే. ఇప్పుడు మనం భోంచేయడం వల్ల ఏమవుతుంది? ఎలా తింటున్నాం మనం? మన అన్ని పదార్థాలు సమపాళ్ళలో తీసుకొని మన శరీరానికి ఆరోగ్యం ఇచ్చేదాన్ని మనం ఆహారంగా తీసుకుంటున్నాం. తీసుకుంటున్నప్పుడు ఏమవుతుంది? ఆహారం వైశ్వానరుడిగా మన పొట్టలో పరమాత్మ కూర్చో ఉన్నాడు అగ్ని రూపంలో. మళ్ళీ వాయువు ద్వారా వెళ్తుంది. మళ్ళీ మనం మంచినీళ్ళు కూడా తాగుతాం. పంచభూతాల సహకారంతో ఆ లోపలి పోయిన ఆహారం యజ్ఞంగా మనం తీసుకుంటే ఆ వైశ్వానరుడు వచ్చి పొట్టలో మనకి జీర్ణశక్తి చేసి దాన్ని అంతటినీ మనకు తల వెంట్రుక నుంచి కాలి గోడ దాకా మనకు శక్తి పంపిస్తారు. ఆఖరికి మన మనస్సు కూడా ఆ శక్తి పంపిస్తారు. ఇదే మనకు జరిగేది. మన శరీరంలో కూడా యజ్ఞం జరుగుతుంది, ప్రతిరోజు యజ్ఞమే జరుగుతుంది. మనం తిన్న ఆహారం అంతా కూడా యజ్ఞంగా పోయి హుతమై లోపలికి పోయి అన్ని శరీరం ఉండే అన్ని పార్ట్లకి శక్తి ఇస్తుంది. ఇదే మనకు ముందే చెప్పేశారు పరమాత్మ, అన్నాద్భవంతి భూతాని. ఆ శ్లోకంలో ఆయన చెప్పేశారు ఆ విషయం. ఎలా చెప్పారు? నేను వేదాలు ఇచ్చాను, వేదాల్లో యజ్ఞాలు ఉన్నాయి, యజ్ఞాలు తెలుసుకొని యజ్ఞం చేసుకోండి. యజ్ఞం చేయడం వల్ల మీకు యజ్ఞ ఆహుతులన్నీ దేవతలకు పోతాయి. ఆ దేవతలు తీసుకొని మీకు వర్షం కురిపిస్తారు. వర్షం వల్ల జీవులు వస్తాయి. జీవులు మళ్ళీ వేదాల ద్వారా మళ్ళీ యజ్ఞం చేస్తారు. అంటే చెప్పాడు, ఆ చెప్పే సర్కిల్ అలా చెప్పారు. అంటే యజ్ఞం అనేది ప్రాధాన్యత వహించింది అక్కడ. యజ్ఞం ద్వారానే జరుగుతుంది విశ్వం అంతా. బ్రహ్మాండంలో ఏముందో పిండాండంలో కూడా అదే ఉంది. మన శరీరం అంతా కూడా దేవతలే ఉన్నారు, ఇంద్రియాలంతా దేవతలే, దేవతా శక్తులు మనలోనే ఉన్నాయి. బయట ఎంత మంది ఉన్నారో దేవతలు, దిగ్దేవతల దగ్గర నుంచి అందరి దేవతలు ఎలా వ్యవస్థ ఉందో అలాగే మన శరీరంలో కూడా ఆ వ్యవస్థ ఉంది. కాబట్టి మనం తిన్న ఆహారం అంతా ప్రతి అవయవానికి ప్రసరించబడుతుంది. అదే మనకు బయట కూడా యజ్ఞం రూపంలో అదే చెప్పాడు బ్రహ్మదేవుడు, ఆ మాట చెప్తున్నాడు. విశ్వమంతా తయారైన ఒక్కసారి చూస్తే నాకేమనిపించింది అంటే యజ్ఞం జరుగుతున్న విషయం నాకు కనిపించింది, యజ్ఞ రూపంలోనే కనిపించింది విశ్వం అంతా అని చెప్పాడు ఆయన. అదే ఇప్పుడు మనకి పరమాత్మ చెప్పబోతున్నారు ఈ శ్లోకాలు. ఇంకా 3-4 శ్లోకాలు ఇదే విషయం చెప్తారు. ఆయన విశ్వంలో విశ్వేశ్వరుడిగా ఎలా కూర్చో ఉన్నాడు, ఆయన పవిత్రమైన వాటిలో ఎలా కూర్చో ఉన్నాడు, ఆయన యజ్ఞం కదా చేస్తున్నాడు, ఆ యజ్ఞ రూపంలో ఎలా ఉన్నారనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఎలా ఉన్నాడు? అహం క్రతుహు, నేను క్రతువును. క్రతువు అంటే ఏంది అర్థం? ఒక క్రియ. ఆ క్రియ ఏంది? పరమాత్మను ఆరాధించే విధానం. అది ఎలా చేస్తున్నారు? అది ఎలా చేస్తున్నారు అంటే క్రతువు అంటే మనకు వేదాల్లో చెప్పిన దాని ప్రకారంగా దాని ప్రకారం చేయడం ఆ క్రతువు. అది చాలా కాలం చేస్తారు, అది కూడా లోక కళ్యాణం కోసం చేస్తారు, దాన్ని క్రతువు అంటారు. ఆ క్రతువు రూపంలో ఉన్నది కూడా నేనే, అహం నేనే అని చెప్తున్నాడు ఆయన. అంటే ఇంకా ఆయన కాందేమని ఉంటే కదా ఇష్టంలో, ఆయనే అన్నీ అయినప్పుడు ఇంకా క్రతువులు వేరే, జంతువులు వేరే, మనుషులు వేరే ఏం లేదు. ప్రతి పని ఆయనే, ప్రతి చర్య ఆయనదే, అన్నీ ఆయనవే. అదే చెప్తున్నాడు. దాంట్లో పవిత్రమైన వాటిలో ఎలా ఉందని చెప్తున్నారు. అహం క్రతు అహం యజ్ఞ, నేను యజ్ఞాన్ని కూడా. మరి యజ్ఞం అంటే మనకి శాస్త్రాల ద్వారా, స్మృతి శాస్త్రాల ద్వారా ఏం చెప్పారో దాని ప్రకారంగా చేసే క్రియను యజ్ఞం అంటారు. యజ్ఞం అంటేనే త్యాగపూర్వకమైన క్రియ. దాంట్లో అన్ని దాంట్లో ఆహుతి ఇస్తామే, అది త్యాగం చేయడం అనమాట. దాన్ని ఆ త్యాగపూర్వకమైన క్రియ అంటారు యజ్ఞాన్ని. కాబట్టి ఆ యజ్ఞము స్మృతి శాస్త్రాలు ఏం చెప్పారో అలా చేస్తారు, పద్ధతి మారుతాయి అంతే. ఇంకా అహం స్వధామహం, స్వధా మంత్రాలతో ఉండే స్వధాకారంగా ఉండేది నేనేం చెప్తున్నాడు. అంటే పితృదేవతల కోసం చేసే హోమాలు, యజ్ఞాలు అవన్నీ క్రతువులు, అలాంటి వాటిలో స్వధాకారంగా ఉండే మంత్ర విశేషంగా కూడా నేనే ఉన్నాను. అంటే దేవతల కోసం చేసే క్రతువుల్లో యజ్ఞాల్లో నేనే ఉన్నాను. పితృదేవతల కోసం ముందు మనం చెప్పేశాడుగా, పితృయానం దేవయానం ముందు డిఫరెన్స్ చెప్పేశారు. ఇప్పుడు దాంట్లో చెప్తున్నాడు మళ్ళీ వాళ్ళ కోసం చేసే క్రతువులు యజ్ఞాలు వాటన్నింటిలో కూడా నేనే ఉన్నాను. అటు దేవతల కోసం చేసే యజ్ఞాలు క్రతువుల్లో నేనే ఉన్నాను, ఇటు పితృదేవతల కోసం చేసే స్వధాకారంగా కూడా నేనే ఉన్నాను. ఇంకా అహం ఔషధం, ఔషధ రూపంలో కూడా నేనే ఉన్నాను. ఔషధం అంటే మందులు. మందులేంది ఇప్పుడు మన యజ్ఞయాగాది క్రతువులు చేస్తే ఏమవుతుంది? ప్రకృతి అంతా సంతోషిస్తుంది. ప్రకృతిలో ఉండే సర్వదేవతలు సంతోషిస్తారు. వాళ్ళు సంతోషించి మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అంటే మన మానసిక రోగాలు రాకుండా, మన శారీరక రోగాలు రాకుండా వాళ్ళు దేవతలు రక్షిస్తారు. అందుకే మన యజ్ఞం చేసేది అందుకే అసలు విశ్వంలో ఉండే మనకు కలుషితం పోవాలన్నా, అంత ప్రకృతిలో ఏ మార్పు జరిగినా దాన్ని సరిదిద్దుకోవడానికి మనం యజ్ఞాలు చేస్తుంటాం. వర్షాలు రాకపోయినా యజ్ఞాలు చేస్తుంటారు. అంటే ప్రపంచంలో ఏ బాధ వచ్చినా వెంటనే యజ్ఞాలు మొదలు పెట్టేస్తారు. ఆ దానికి సంబంధించిన దేవత తృప్తి పడితే మనకు అవన్నీ తొలగిపోతాయి. కాబట్టి అహం ఔషధం, నేను మందు రూపంలో కూడా నేనే ఉన్నాను. మంత్రోహం, నేను మంత్ర రూపంలో ఉన్నాను. ఆ యజ్ఞాల కోసం చేసే మంత్రం, ఏ మంత్రాలతోనే వాళ్ళు చేస్తారు, అలా ఏ మంత్రాలతో చేస్తున్నారో ఆ మంత్ర స్వరూపం కూడా నేనే. అహమేవ ఆజ్యం, ఆజ్యం అంటే నెయ్యి, నెయ్యి, ఆవు నెయ్యి. దానికోసం ఆ యజ్ఞం కోసం ఉపయోగించబడే ఆ ఆవు నెయ్యి రూపం కూడా నేనే. మన నిజమే ఆశ్చర్యకరం కదా, ఆవు దాని శరీరం అంతా ఇంత పెద్దదిగా ఉంది, ఆ పొదుగు దగ్గరే పాలు వస్తున్నాయి మనకి. ఎవరు తెప్పిస్తున్నారు ఆ పొదుగు దగ్గర పాలు? అసలు ఆయనకి బిడ్డ పుడితే మాత్రం దానికోసం పాలు ఏర్పాటు చేసిన వాడు ఎవరు? దాని మొత్తం దాని శరీరం అంతా కూడా వ్యాపించి ఉంటుంది దాని శక్తి అంతా. ఆ శక్తి అంతా ఒక దగ్గర కేంద్రీకరించబడి దాని ద్వారా పాలు మనకు వస్తున్నాయి. ఆ పాలు అలా రప్పించిన వాడెవరు? దాని రక్తాన్ని అలాగా పాలుగా మార్చిన వాడెవరు? ఆయనే కదా. కాబట్టి ఆ పాల రూపంలో వచ్చిన నెయ్యి కూడా ఆయనే. దాని లోపల లోపల కూర్చుంది నెయ్యి రూపంలో కూర్చుంది ఆయనే. కాబట్టి ఆ నెయ్యి కూడా ఆయనే. అహం అగ్ని, ఇంకా మన యజ్ఞానికి ఉపయోగించే అగ్ని రూపం కూడా ఆయనే. అగ్ని ఆయనే కాకపోతే ఎట్లా వస్తుంది మరి? సూర్యుడిలో ఉండే అగ్ని, భూమి లోపల ఉండే అగ్ని, బడబాగ్ని, అన్ని అగ్ని స్వరూపాలు ఆయనే కదా. ఇంకా యజ్ఞంలో వాడే అగ్ని కూడా నేనే. అహం హుతం, దాంట్లో ఉపయోగించినవన్నీ ఆ పదార్థాలన్నీ కూడా దాంట్లో హుతంగా మన పూర్ణాహుతిగా వేసేవన్నీ కూడా వాటి రూపంలో కూడా ఉన్నది కూడా నేనేను అని చెప్తున్నారు పరమాత్మ. అసలు ఆయన కాంతి ఇంకేం లేదు, ఉండేదే విశ్వమంతా ఆయన ఒక్కడే. కాబట్టి అవన్నీ ఆయనవే, ఇంకెవరు ఉంటాయి? అందుకే చెప్తున్నాడు అన్ని రూపాలు నేనే ఉన్నాను. యజ్ఞం ముఖ్యమైంది మానవులకి, యజ్ఞం ముఖ్యమైంది. ఎందుకు? మానవులకి దేవతలకి మధ్యలో ఉంది యజ్ఞం. వాళ్ళ అనుగ్రహం మనం పొందాలన్నా, మనం వాళ్ళని ఆరాధించాలన్నా ఉండే ఏకైక దారి యజ్ఞం. అందుకని చెప్తున్నాడు పరమాత్మ, ఆ యజ్ఞం మీరు చేస్తుంటే ఆ యజ్ఞ స్వరూపంగా నేనే ఉన్నాను. ఆ యజ్ఞంలో వాడే మంత్రం నేనే, హోతా నేనే, అన్నీ నేనే, ఆ నెయ్యి నేనే, అన్నీ నేనే, నేనే ఉండి చేస్తాను. ఇంకా అణువణువు వ్యాపించిన వాడు ఆయన కాదు ఇంకెవరు ఉంటారు? ఆ బ్రాహ్మణుగా కూర్చున్న అతని నోట్లోనే మంత్రము ఆయనే, వాళ్ళు పోసే నెయ్యి ఆయనే, అగ్ని ఆయనే, అన్నీ ఆయనే. ఆయన కాకుండా ఇంకేది ఉంటుంది అసలు? ఏమి ఉండవు కదా. అందుకే అంటే విశ్వంలో విశ్వేశ్వరుడిగా ఎలా ఉన్నా అని చెప్పడానికి కొన్ని పవిత్రమైన వాటిని మనకి పరిచయం చేస్తున్నాడు, మనకు తెలిసినవి.
అంటే యజ్ఞం అంత ప్రాముఖ్యత పొందింది మనకు, ఏది వేదాల ద్వారా. దాని ద్వారానే అందరి దేవతలు మనకు ప్రతిస్పందిస్తారు, స్పందిస్తారు. మనం చేసే యజ్ఞం వల్ల వాళ్ళు స్పందిస్తారు. స్పందిస్తారు కాబట్టి మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం యజ్ఞం చేసేస్తాం. అంతెందుకు మనకి దసరా అవంతా వస్తే మామూలుగా మనం చేసేస్తుంటాం, హోమాలు చేస్తుంటాం. హోమాలంతా కూడా మనకు పురాణాల ద్వారా వచ్చిన దాంతో హోమాలు చేస్తుంటాం. అప్పుడు ఏమైపోతుంది, దానివల్ల కూడా నువ్వు ఏం కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీరిపోతాయి. అలాంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఆ హోమం దగ్గర నుంచి, యజ్ఞం దగ్గర నుంచి, క్రతువుల దగ్గర నుంచి అన్నింటి వెనక మనం అనుకున్న కోరికలను నెరవేరే తత్వం ఉంది. వాటి అన్నింటి రూపంలో కూర్చుంది మాత్రం మళ్ళీ పరమాత్మే. అవి చెప్పడానికి మనకు పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ మొత్తం చెప్పేది ఆ విధానమే. మన తినే ఆహారం దగ్గర నుంచి అది ఎంత యజ్ఞమో అది కూడా ఒక యజ్ఞమే. అన్ని యజ్ఞాలే మనకు ఉండేది. కాబట్టి యజ్ఞ స్వరూపంగా నేనే ఉన్నాను అని సంపూర్ణంగా ఈ శ్లోకం ద్వారా మనకి పరమాత్మ తెలియజేశారు. అంటే పవిత్రమైన వాటిలో పవిత్రమైన వాణ్ణి నేనే, వీటన్నిటికీ మూలమైన వాణ్ణి నేనే, లేకపోతే ఇవన్నీ లేవు. నేనే అంత విశ్వం అంతా వ్యాపించి కూర్చొని ఇవన్నీ చేస్తుంది నేనే. అదే బ్రహ్మదేవుడు చూసింది. ఆయన చెప్పాడు, ఔషధాల రూపంలో అంతటా వ్యాపించి ఆయన యజ్ఞం చేస్తున్నట్టుగా ఉంది ఈ సృష్టి అంతా తప్ప నాకు వేరే ఇంకేం కనిపించలేదు అన్నాడు ఆయన. సృష్టి అయిపోయింది చూశాడు ఒక్కసారి, బయటకు వచ్చి చూస్తే సృష్టి అంతా కూర్చొని ఆయన యజ్ఞం చేస్తున్నాడు. ఆయన అంతటా కలిసిపోయినాడు, అన్నిట్లో వ్యాపించిపోయినాడు, కూర్చొని యజ్ఞం చేస్తున్నాడు. అది ఆయన చేస్తుంది. అది చెప్పాడు ఆయన, బ్రహ్మదేవుడు చెప్తాడు అన్నమాట భాగవతంలో. నేను ఆశ్చర్యపోయాను, ఉండే విషయం అంతా ఇదేను, కాకపోతే మానవుడికి తెలియలేనందువల్ల మన అజ్ఞానంలో పడతాం. బ్రహ్మదేవుడు అందుకే అడుగుతాడు విష్ణుమూర్తిని, నన్ను మాత్రం నీ మాయలో పడేబాకయ్యా అని చెప్తాడు. అందుకని మనకు తెలియడం కదా ఆ విషయం. ఆయన చూసాడు కాబట్టి నాకు మాయ వద్దు, మాయ ఇవ్వకుండా ఉండు, నాకు అహంకారం రానిబాకని అడుగుతాడు. మాయా అహంకారం లేకపోతే ఇంకా మనకు అంత విశ్వంలో ఉండే విశ్వేశ్వరుడు కనిపిస్తాడు. అందుకనే బ్రహ్మదేవుడికి అన్ని కనిపిస్తాయి, మిగతా వాళ్ళకి అంత బాగా కనిపించవు కానీ ఆయన బాగా కనిపిస్తుంది. విశ్వంలో ఏం జరిగేది ఆయన తెలిసిపోతుంటుంది. అది ఇక్కడ మనకి చెప్తోంది, విశ్వంలో విశ్వేశ్వరుడుగా నేను ఎలా ఉన్నా అన్న విషయాన్ని పరమాత్మ ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేశారు. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 9వ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగంలో 15, 16 శ్లోకంలో ఉండే విశేషాంశాన్ని తెలుసుకున్నాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.